అందరికీ జై భీమ్, జై పూలే. ఈరోజు మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతి కావున మనము మహనీయుని యాద్ చేస్తూ మనము ఆ మహనీయుడి యొక్క భావాలు, అతను చేసినటువంటి మంచి పనులు యాద్ చేస్తూ మనం ప్రతి ఒక్కరూ వివరించుకోవాలి. మన కోసం, అణగారిన వర్గాల కోసం, దళితుల కోసం, భారతదేశంలో ఉన్నటువంటి నిరుపేదల కోసం నిరంతరం తన జీవితాన్ని అంకితం ఇచ్చినటువంటి మహనీయుడు జ్యోతిరావు పూలే గారు. వారి దంపతులు మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు, వారు నిరంతరం ఈ అణగారిన ప్రజల కోసం కష్టపడుతూ వారి యొక్క హక్కుల కోసం, వారి యొక్క విద్య కోసం, స్త్రీల హక్కుల కోసం నిరంతరం శ్రమిస్తూ వారి జీవితాన్ని అంకితం ఇచ్చారు. వారి యొక్క సంతోషాన్ని, వారి యొక్క ఆనందాన్ని, వారి యొక్క సంతానాన్ని కూడా వదులుకొని నిరుపేదలకు, అణగారిన వర్గాల కోసం పనిచేసినటువంటి, వారి జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయులు జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు. అయితే మనం ఈరోజు నవంబర్ 28 రోజు మనము మహనీయుడి యొక్క వర్ధంతి కావున మనము అతని యొక్క భావాలు మనము పంచుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ముగ్గురు గురువులలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఒకరు. అతని యొక్క జీవిత చరిత్ర తెలుసుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రాహ్మణులపై చేసినటువంటి, వారు మతాలు, ఈ దేవుడిపై చేసినటువంటి అఘాయిత్యాలను ప్రశ్నించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ దీన్ని బాగా గ్రహించి గులాంగిరి యొక్క పుస్తకాన్ని చదివి ఇక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజలు మహాత్మా జ్యోతిరావు పూలే గారిని పేరుగాంచాలి. కాకపోతే బీసీ ప్రజలు ఇప్పుడున్న భారతదేశంలో ఉన్నటువంటి 60%, 70% ఉన్నటువంటి బీసీ ప్రజలు మహనీయుణ్ణి ఏదో దళితుల కోసం చేశాడు, అణగారిన వర్గాల కోసం చేశాడు అనే విధంగా చూస్తున్నారు. కానీ మన దేశంలోని ఇంకా మహాత్మా జ్యోతిరావు పూలే గారిని తెలుసుకోలేకపోయినా వెనుకబడిపోయారు బీసీ ప్రజలు. బీసీ ప్రజలు వచ్చేసి ఐక్యతను కోల్పోయారు. మనం వచ్చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళితుడైనా కానీ గురువుగా ఎంచుకున్నాడంటే ఎందుకు ఎంచుకున్నాడు అనేది అర్థం చేసుకోవాలి బీసీ ప్రజలు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్ని చదువులు చదివినా కానీ తన ముగ్గురు గురువులు బుద్ధుడు, పూలే, కబీర్ దాస్ అయినటువంటి ఈ ముగ్గురు గురువుల్లో మన మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క గురువు ఎంచుకొని తన జీవిత చరిత్రను చదివి మహాత్మా జ్యోతిరావు పూలే గారు తన స్త్రీల కోసం పోరాడు. ఈ బాల్య వివాహాలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బాల్య వివాహాలు మళ్ళీ చేసుకోవద్దు, అదే చితిపై, చనిపోయిన శవంపై స్త్రీని కూడా కాలబెట్టడం ఏదైతే ఉందో దానిపై పోరాడి ఈ స్త్రీలకు మరో వివాహం చేసుకునే హక్కు కల్పించాడు. స్త్రీల విద్య కోసం పాటుపడ్డారు. ఎన్నో విద్యా సంస్థలు, భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయ విద్యాలయాన్ని స్థాపించినటువంటి పూణేలోని మొట్టమొదటి భారతదేశంలోని ఈ విద్యాలయం స్థాపించింది మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మన మొట్టమొదటి భారతీయ ఉపాధ్యాయురాలు కూడా సావిత్రిబాయి పూలే. వీళ్ళు విద్య కోసం చాలా పాటుపడ్డారు. ఇటువంటివి మనము తెలుసుకోవాలి. ఎందుకంటే మన జీవితం గురించి, మన హక్కుల కోసం మనం పాటుపడితేనే మనము ఈరోజు ఇంత చక్కగా, ఇంత గర్వంగా, ఇంత బతుకుతున్నామంటే మహనీయులు కారణం. ఇలాంటి మహనీయులు మనం యాది చేయకపోతే మన జీవితంలో మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం, నేరం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే వారు ఏదో మనము మన జీవితాల కోసం వారు వారి జీవితాన్ని మొత్తం త్యాగం చేశారంటే దాని గురించి మనం ఆలోచించాలి. మనం ఒక ఇప్పుడున్న ప్రజల్లోని చాలా స్వార్థపూరితంగా వారి కోసం వారే బ్రతుకుతున్నారు. కానీ ఇక్కడ సమాజంలో ఏం జరుగుతుంది, ఏంటి అనేది, ఈ మహనీయుడు ఏం చేశాడు, ఇతడి యొక్క ఎటువంటి ఆచరణలు చేశాడు, మనం ఎటువంటి ఆచరణలు పాటిస్తున్నాం అనేది మర్చిపోయి ఏదో మత్తులో మునిగిపోతున్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఒకసారి తన స్నేహితుడు, బ్రాహ్మణ స్నేహితుడు పెళ్లికి ఆహ్వానించగా అక్కడికి వెళితే మహాత్మా జ్యోతిరావు పూలే గారిని, "నువ్వు ఒక దళితుడివి, నువ్వు ఒక బీసీ అణగారిన ప్రజలవు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇక్కడ అంటుపడతావని" అతనిపై బురద చల్లిన సంఘటన తనను కలిచివేసింది. దాన్ని తీసుకొని అతను అలా చేయడం వల్ల ఆ కులం పైన కానీ, కుల నిర్మూలన కూడా కానీ మెయిన్గా పోరాటం చేసింది మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలాంటి సంఘటన మనం ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి, భారతదేశంలో ఇంకా జరుగుతూనే ఉన్నాయి. దళితులపై దాడులు, బీసీలపై దాడులు. చూసుకుంటే ఈ కులం అనేది బాబాసాహెబ్ కూడా కులం నిర్మూలనపై పోరాటం చేశారు. ఇంకా ప్రస్తుతం కూడా జరుగుతూనే ఉన్నది. ఇలాంటివి మనము గమనించాలి. ఈ కులాలు ఎవరు సృష్టించారు? ఈ బ్రాహ్మణవాదంపై పూలే అంబేద్కర్ గారు ఎందుకు వ్యతిరేకంగా పోరాడారు? ఈ కులాల వల్ల ఎటువంటి నష్టం ఉంది? ఈ బ్రాహ్మణులు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ బ్రాహ్మణులపై అసలు ఈ దేవుళ్ళు ఎలా సృష్టించారు అనేది ప్రతి ఒక్కటి మనము అవగాహన ఉండాలి. ఏదో మనము దేవుడు చెప్పారు, బ్రాహ్మణులు వచ్చారు, ఆరు పంతులు చేశారు. ఇప్పుడు సమాజంలో చూసుకుంటే అలాంటి ఇప్పుడు సత్యశోధక పెళ్లిలు కూడా ఎటువంటి బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా పూలే గారు సృష్టించినటువంటి సత్యశోధక మ్యారేజ్, ఇద్దరి మనసులు పరస్పర, ఇద్దరి ఆడ మగ కలయికల, వారి యొక్క మనసుల కలయికతోటి సత్యశోధక మ్యారేజ్ రెస్పెక్టేబుల్, వారి యొక్క స్వాభిమాన పెళ్లి చేసుకోవచ్చని మనకు చేసి చూపించాడు. అటువంటి ఆచరణలు కూడా మనం తక్కువ చూస్తున్నాం. మన పూలే అంబేద్కర్ చెప్పినటువంటి ఆచరణలు పాటించాలి, అతడు చెప్పిన అడుగుజాడలు నడవాలని నేను చిన్న ప్రయత్నంతో నేను ఆయన వర్ధంతి సందర్భంగా తెలియజేసుకున్నాను. జై భీమ్, జై పూలే.
జై భీమ్.